Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం ఇది చూసారు కదా, కోలంగోకాయ ఇంత సైజువి 3 కాయలు కోసుకున్నాము. ఇలాగా ముక్కలయ్యాయి. ఈ ముక్కల్లో నేను ఈ కప్పుతో కప్పు ఆయిల్ వేసాను. ముందు మనము ఆవకాయలు పెట్టేటప్పుడు టిప్ ఏంటంటే, ఈ బెల్లం ఆవకాయలు పెట్టేటప్పుడు ఆయిల్లో ముక్కలు మనం ఇలా పొరిపించామనుకోండి, మెత్తబడవు, ముక్క గట్టిగా ఉంటుంది. ఇగో చూసారు కదా, ఆయిల్ ఇక్కడ ఉంది. ఒక గిన్నె ఆయిల్ వేసాను. ఇగోండి ఈ గిన్నెతో ఆయిల్. తర్వాత ఒక స్పూను పసుపు, ఒక స్పూను మెంతులు, ఒక అరకప్పు సాల్ట్ వేసుకోండి. ఇందులో సాల్ట్ కొంచెం తక్కువ పడుతుంది, ఎందుకంటే బెల్లంలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి. అలాగే కారం ఒక కప్పు వేసుకోండి, చూసి వేసుకోవచ్చు. 3 కాయలకి ఒక కప్పు హాఫ్ ఇంకా వేసుకుంటే సరిపోతుంది. 1.5 కప్పు కారం సరిపోతుంది. ఇప్పుడు బెల్లం చూసారు కదా, ఇది హాఫ్ కేజీ బెల్లం పడుతుంది. ఇలాగా వేసేయాలి. ఆయిల్ కొంచెమే పడుతుంది. ఈ కప్పుతో కప్పు ఆయిల్ వేసాను నేను. ఒక 150 గ్రాములు ఇలా ఉంటుంది, సరిపోతుంది. ఆయిల్ దీనికి ఎక్కువ వేయక్కర్లేదు. బాగా ఇది కలుపుకొని ఒక 3 రోజులు మూత పెట్టుకోవాలి. ఇలాగా బాగా కలుపుకోవాలి. ఆయిల్, ఈ బెల్లం, కారం, పసుపు, మెంతులు వేసాం కదా, చాలా టేస్ట్ వస్తుంది. ఇందులో ఒక 3 రోజులు బాగా ఊరాలి. ఇవి ఊరిన తర్వాత మనము అప్పుడు ఈ ముక్కల్ని ఏడ్ చేయాలని చూద్దాం. ఇవన్నీ బాగా కలుపుకొని ఇలాగో ఒక ప్లేట్ కానీ ఏదైనా మూత పెట్టి తడి తగలకుండా జాగ్రత్తగా మనం ఒక దగ్గర పెట్టేయాలి. 3 డేస్ ఇలా ఉంచుకోవాలి. ఇలాగా 3 రోజులు ఉంచామంటే ఇలా చక్కగా చూసారా, ఇలా ఊరుతుంది. చూసారు కదా. ఈరోజు పెరుగన్నంలో నంచుకుంటే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఉదయం కొంతమంది చల్లదనం అని పెరుగన్నం తింటాం కదా, తింటారు. అప్పుడు ఇవి నంచుకుంటే చాలా బాగుంటుంది. దీనివల్ల మనం ఎక్కువ ఆయిల్ కానీ కారం అవి ఎక్కువ వేయం కదా, బెల్లం వేసాం కాబట్టి చాలా మంచిది. ఈ మామిడి ముక్కల్లో సి విటమిన్, ఏ విటమిన్ కూడా ఉంటుంది, ఐరన్ కూడా ఉంటుంది కదా బెల్లం వేయడం వల్ల. విటమిన్స్కి విటమిన్స్, టేస్ట్కి టేస్ట్. మామిడికాయల సీజన్లో ఇలా చేసి ఎంజాయ్ చేయండి.
ఇవంతా ఇలాగ బాటిల్లోకి తీసుకొని బయట పెట్టుకున్నా ఉంటుంది. ఎక్కువగా చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, లేకపోతే 15-20 రోజుల వరకు కూడా బయట అయిపోతాయి అందరూ తినేసరికి. ఇవి అలాగ 4-5 కాయలు వేసుకుంటే నెలకు ఒకసారి వేసుకుంటే చాలా బాగుంటుంది. అన్నీ ఇందులో ఎప్పుడైనా పచ్చళ్ళైనా ఆవకాయలైనా ఇలాగ గాజు సీసాల్లో వేసుకోవడం చాలా మంచిది. చూసారు కదా, ఇలాగా సెట్ చేసుకొని ఈ తీపి ఆవకాయ ముక్కలు ఇలా వేసుకోండి. ఇవి నచ్చితే ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.